ఆ జ్ఞాపికలు, ఆ ఫోటోలు మనకి మధ్యలో. Essay writing first place go PMS Girls Hostel 2. Anushka. Second place Kotam Alekhya. మరి ఇంత చిన్న వయసులో.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, శాసన మండలి సభ్యులు సోదరులు సోము వీర్రాజు గారికి, అదేవిధంగా జాయింట్ కలెక్టర్గా ఉన్నటువంటి మేఘా స్వరూప్ గారికి, మా ఇంకొక అధికారి భాస్కర్ రెడ్డి గారికి వందనములు అంటూ ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులందరికీ నా శుభాశీస్సులు అందిస్తున్నాను. ముందుగా చిన్నారులందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ఎందుకంటే చాలా చక్కగా మన గిరిజన సాంప్రదాయం ఏదైతే ఉందో, అవి నృత్యం కావచ్చు, మరి వేషధారణ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా చాలా శ్రద్ధతోటి వారు మన ముందు ఉంచినటువంటి విధానం. కేవలం ఈ ప్రక్రియ చేస్తున్నటువంటి సందర్భంలో వారు నేర్చుకోవడం మాత్రమే కాకుండా మనకి సైతం అవగాహన కల్పించే దిశగా వారు చేసినటువంటి ఈ ప్రయత్నం ఇది చాలా అభినందనీయం. సహకారాన్ని అందించినటువంటి అధికారులు కూడా నేను నా అభినందనలు వారందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. ఇంతకు ముందు మాట్లాడినటువంటి పెద్దలు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తున్నాం అనేటువంటి విషయాన్ని కొంతమేరకు వారందరూ కూడా తెలియజేయడం జరిగింది. మనందరికీ తెలుసు, మన దేశ స్వాతంత్ర యుద్ధంలో చాలా మంది మహానుభావులు అసువులు బాశారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. అయితే మన భారత చరిత్ర మనకి కేవలం పాశ్చాత్యుల యొక్క దృష్టికోణం నుండే మనకి అందినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఎందుకంటే ఈ చారిత్రాత్మకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా వరకు కూడా పాశ్చాత్య దేశానికి సంబంధించిన వారు కాబట్టి వారు ఏ విధంగా వచ్చారు మన దేశంలోకి, మన దేశాన్ని ఏ విధంగా వారు జయించారు, మనల్ని ఏ విధంగా బానిసలుగా వారు మార్చుకున్నారు అనేటువంటి విషయాలు మాత్రమే మనకి చాలా వరకు కూడా అర్థమవుతూ వస్తున్నటువంటి నేపథ్యం. ఈ సందర్భంలో ఇందాక చెప్పినట్లుగా ఎందరో మహానుభావులు దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి సందర్భంలో మన భారత చరిత్రలో ఎక్కడా కూడా వారికి స్థానం లభించనటువంటి నేపథ్యంలో అటువంటి మహనీయుల్ని గుర్తించాలి.
వారికి నిజమైనటువంటి సరైనటువంటి గౌరవాన్ని అందించాలి, దేశ ప్రజలకి వారి పట్ల అవగాహన కల్పించాలి అనేటువంటి భావనతోటి ఎందరో మహానుభావులు ఇందాక మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పెద్దలు సోము వీర్రాజు గారు చెప్పారు, అల్లూరి సీతారామరాజు గారిని కేవలం మన రాష్ట్రానికి ఒక ప్రాంతానికి పరిమితం చేయకుండా దేశ స్థాయికి తీసుకెళ్ళినటువంటి ఘనత. అటువంటి సందర్భంలోనే బిర్సా ముండా గారు, వారు కూడా దేశానికి అతి పిన్న వయసులో, ఇందాక మేఘా స్వరూప్ గారు మాట్లాడుతూ చెప్పారు, చాలా పెద్ద బ్రిటిష్ సామ్రాజ్యం, సూర్యుడు అస్తమించని సామ్రాజ్యం అని పేరు ఉండేది ఆ సామ్రాజ్యానికి. అటువంటి వారిని సైతం ఒక్కడే ఎదుర్కొని, ఏదైతే మన తెగల యొక్క ఆత్మ గౌరవం ఉందో ఆ ఆత్మ గౌరవాన్ని తట్టి నిద్ర లేపుతూ, ఎందుకంటే ఆ సందర్భంలో ఎప్పుడైతే బ్రిటిష్ ఆంగ్లేయులు మన దేశానికి వచ్చారో ప్రధానంగా షెడ్యూల్డ్ తెగల్లో వారి మీద దౌర్జన్యం చేస్తూ, భూస్వామ్య వ్యవస్థకి వారి సంపూర్ణమైనటువంటి మద్దతునిస్తూ, వారి భూములు కావచ్చు, అదేవిధంగా అన్ని విధాలా కూడా వారిని ఇబ్బంది పెడుతున్నటువంటి సందర్భంలో ఇక్కడ బిర్సా ముండా గారు ముందుకు వచ్చి, నేను ఒక్కడినైనా పర్వాలేదు, ఖచ్చితంగా నా తెగల వారికి నేను న్యాయం చేసే దిశగా అడుగులు వేయాలి అని చెప్పి వారి ముందుకు వచ్చినటువంటి నేపథ్యం. ఇక్కడ శ్రీశ్రీ గారిది ఒక చిన్న పద్యం నాకు గుర్తుకొస్తుంది. అదేమిటంటే, సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడు పడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోజుల్లోనే బిర్సా ముండా గారు దాన్ని అనుకరించారేమో అని చెప్పి మనం భావించాలి. ఎందుకంటే నాకు కాదు, నాకు వచ్చినటువంటి కష్టం కాదు, నా తెగల వారికి, నా చుట్టూ ఉన్నటువంటి వారికి వచ్చినటువంటి ఇబ్బందిని నేను ఏ విధంగా దూరం చేయగలను అంటే స్వలాభాపేక్ష మాత్రమే కాకుండా చుట్టూ ఉన్నటువంటి వారిని కూడా రక్షణ కల్పించాలి. సొంత లాభం కొంత మాని పొరుగువాడికి తోడుపడబోయి, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. కనుక ఆ స్ఫూర్తితోటి, ఆ రకమైనటువంటి స్ఫూర్తితోటి ఆ రోజుల్లోనే వారు ముందుకు వచ్చి పోరాడినటువంటి విధానం. ఇవాళ బిర్సా ముండా గారి 150వ జయంతి మనం నిర్వహించుకుంటున్నటువంటి సందర్భంలో కేవలం వేదిక మీద నుండి మనం వారి జీవితాన్ని గురించి మనం స్మరించుకోవటం కాదు, వారి ప్రస్థానాన్ని గురించి మనం మాట్లాడుకోవటం కాదు, కానీ బిడ్డల్లో ఏ రకమైనటువంటి స్ఫూర్తిని వారి జీవిత మాధ్యమంగా మనం నింపాలి. ఇందాక అన్నట్లుగా స్వలాభాపేక్ష లేకుండా పొరుగు వారి కోసం పోరాటం చేయటం, వారి కోసం పనిచేయడం అనేది ఒక విధానం.
అదేవిధంగా సంకల్పం గురించి మాట్లాడారు ఇందాక మేఘా స్వరూప్ గారు. సంకల్పం గట్టిదైతే ఏదైనా కూడా మనం సాధించవచ్చు అనేటువంటి భావన, భావన కాదు, అది సత్యం. అది పెద్దలు కూడా మనకు తెలియజేసినటువంటి విషయం. కనుక ఆనాడు బిర్సా ముండా గారి సంకల్పం, నా తెగల వారికి ఖచ్చితంగా విముక్తి కల్పించాలి అనేటువంటి ఆ బృహత్తరమైనటువంటి సంకల్పం ఏదైతే ఉందో, ఆ సంకల్ప బలం కూడా మనం ఇక్కడ ఒక్కసారి పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉన్నది అనేటువంటి విషయం. అదేవిధంగా నేను ఒక్కడే నేనేమి చేయగలను అనేటువంటి ఒక న్యూనతా భావం అనేది ఎప్పుడూ కూడా మన యువతరంలో ఉండకూడదు అనేటువంటి విషయం. ఆనాడు కనుక బిర్సా ముండా గారు నేను ఒక్కడే నేనేమి చేయగలను, నాకు వెనక ముందు ఎవరు లేరు అని కనుక భావించినట్లయితే ఆయన ఖచ్చితంగా ముందుకు వచ్చేటువంటి అవకాశం లేదు. మహాత్మా గాంధీ గారు నేను ఒక్కడనే ఏమి చేయగలను అని అనుకుంటే మనకు అసలు స్వాతంత్రం వచ్చేదే కాదు. కనుక నేను ఒక్కడనే ఏమి చేయగలను అనేటువంటి ఆలోచన కాకుండా నేను ఏమి చేస్తూ ముందుకు వెళ్ళాలి అనేటువంటి ఒక భావనతోటి కనుక ముందుకు వెళ్తున్నట్లయితే, పట్టుదల కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం సాధించే తీరుతాం అనేటువంటి విషయం మనకి స్పష్టంగా బిర్సా ముండా గారి జీవితం నుండి అర్థమవుతున్నటువంటి అంశం.